Hi hello viewers, welcome back to my channel. This is me Suman geologist. ఈరోజు కోదాడ అనంతగిరి దగ్గర ఒక కానిస్టేబుల్ పొలంలో గ్రౌండ్ వాటర్ సర్వే చేయడం కోసం రావడం జరిగింది. ఇక్కడ డౌన్ ఏరియాలో ఒక బోర్ వేశారు. అది అరవై డెబ్బై ఫీట్లకు వన్ ఇంచ్ వాటర్ వచ్చింది. తర్వాత అలాగే అట్లా ముందుకెళ్తూ అది ఉందిగా వేప చెట్టు, వేప చెట్టు దగ్గర అక్కడ ఒక పాయింట్ వేశారు. అది వన్ ఇంచ్ వాటర్ వచ్చింది. ఇక్కడ వేశారు, ఫెయిల్ అయింది. సో ఇది మిక్స్డ్ సాయిల్గా ఉంది. మీడియం అక్విఫర్ జోన్ ఉంటుంది అనమాట. అంటే పైన భాగంలో మాత్రమే వాటర్ అనేది రావడం జరుగుతుంది. లోతుకి వెళ్ళే కొద్దీ ఎక్కువగా వాటరు రావు. సో మరి ఇలాంటి ఏరియాలో మనం మొత్తం క్యాప్చరింగ్ చేసి భువన్ మ్యాప్స్లో చూసిన తర్వాత మొత్తం hard rock only shallow depth ఉన్నట్టుగా మనకు అర్థమైంది. మరి ఆ డెప్త్ అనేది ఎంత లోతు వరకు ఉంది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికి ఒక నాలుగు సౌండింగ్లు చేశాము. ఒకటి ఆ గడ్డ భాగంలో చేశాము, ఒకటి దానికి అపోజిట్ డైరెక్షన్లో, ఒకటి అక్కడ వెబ్సైట్ దగ్గర, మళ్ళీ ఇప్పుడు మా టీం వాళ్ళు అక్కడ చేస్తున్నారు. సో ఈ ఏరియాలో ఉన్నట్టుగా మరి ఎంత లోతులో వాటర్ సోర్స్ ఉంది, మరి ఈ వన్ ఇంచ్ వాటర్ వచ్చిన వాటర్ ఎంతకాలం ఉంటాయో లేదో తెలియదు. కాబట్టి సార్ సర్వే చేయండి అని నాకు ఇన్విటేషన్ ఇస్తే వచ్చి సర్వే చేయడం జరిగింది, జరుగుతున్నది. సో మరి ఇక్కడ ఉన్న అక్విఫర్ జోన్ ఏంటి, ఎంత లోతులో ఉంది, మరి ఎన్ని ఇంచుల వాటర్, ఎంతకంటే ఏమైనా ఎక్కువ డెప్త్లో వాటర్ ఉన్నాయా, లేకుంటే వాటర్ ఏమన్నా ఈల్డ్ అనేది ఎక్కువగా రావచ్చా, వచ్చే అవకాశం ఉంటుందా లేదా అనే అంశాలని మనం ఇట్లా జియో సెన్సార్తో చెక్ చేసి చెప్తే మనకి ఈజీగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. సైన్స్ అనేది అందుబాటులో లేనప్పుడు మనం అప్పట్లో వర్షాలు సరైన సమయంలో పడేది కాబట్టి ఎక్కడ బోర్ వేసుకున్నా, ఈశాన్య మూలకి వేసినా, ఏదో ఒక బండ మీద వేసినా, లేకుంటే వంపు భావంలో వేసినా, ఎక్కడ వేసినా మ్యాక్సిమం వాటర్ వచ్చే అవకాశం ఉండేది. సరే, ఏ రకమైన పద్ధతులని నమ్మి వేసినా అప్పట్లో వాటర్ సోర్స్ అనేది అంటే నీటి జలం అనేది పై భాగంలో ఉండేది కాబట్టి వాటర్ అనేది బాగా వృద్ధిగా పడే అవకాశం ఉండేది. ఇప్పుడు కాలం మారింది, ఎండలు ఎక్కువ కొడుతున్నాయి, వర్షాలు తక్కువగా ఉండడం వలన భూగర్భ జలాలు అడిగంటిపోయినాయి. మరి భూమి లోపల ఎక్కడ అక్విఫర్ జోన్ ఉందని తెలుసుకునే అంశాలు చేస్తుంటే ఎక్కువగా ఫెయిల్యూర్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు సైన్స్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి ఆ సైన్స్ని మన ల్యాండ్కి ఆపాదింపజేసుకుంటే మనకు మంచి సరైన నీటి నిల్వ ప్రదేశం దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి సైన్స్ని మీ భూమిలో ఉన్న నీటి జాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీకు సరైన పాయింట్ ఇవ్వగలరని, సక్సెస్ రేట్ కూడా ఎక్కువ ఎంత ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది అక్కడ వచ్చే వాల్యూస్ని బట్టి, అక్కడ వచ్చే రెసిస్టెన్స్ని బట్టి, అక్కడ ఉన్న కర్వ్స్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోగలరు. ఎక్కువగా ఫెయిల్యూర్స్ ఉన్న ఏరియాలో జియాలజిస్ట్ వస్తే ఖచ్చితంగా మీ ల్యాండ్ని సర్వే చేసి మంచి పాయింట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. వాటర్ ఉన్న ప్రదేశాలు మీ ఏరు ఏ పద్ధతుల ద్వారా వేసుకున్నా కూడా ఒకసారి మంచి ప్లెంటీ ఆఫ్ వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎన్ని చోట్ల వేసినా కూడా వాటర్ రాలేదంటే ఖచ్చితంగా సైంటిస్ట్ని మీ భూమికి మీ భూమిలో ఉన్న నీటి జలను కనిపెట్టే ప్రయత్నం చేయించుకుంటే మీరు బాగుంటుందని నేను కోరుకుంటున్న. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా నెంబర్ మీకు తెలుసు కదా, seven six five nine zero nine five four three zero.